నమస్తే, నేను soujanya. ఈరోజు అన్నం తిరగమాతేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పొద్దునుంచి ఏం కర్రీ చేయలేదు. 9:30 అయ్యింది, నైట్ 10 అవుతుందిలేండి. ఇప్పటికిప్పుడు ఏం తినాలా, అన్నం ఏం చేయాలా అంటే సరే అని చెప్పి ఆలు తీసుకొని, ఆలులోకి ఏం లేదు, స్కిన్ తీసేసి కొద్దిగా లావు లావు మీడియం సైజు ముక్కలు కట్ చేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేసి దాంతో అన్నం చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నంలో మధ్య మధ్యలో ఈ అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి అని చెప్పేసి ఆలు చేస్తున్నాను అనమాట. వీటికి ఏం చేయక్కర్లా, ఆలు స్కిన్ తీసేసి కొద్దిగా కడిగి వాటర్లో ఈ ముక్కలు కట్ చేసేసి, ముక్కల్ని కూడా ఒక గిన్నె ఒక చిల్లులు బుట్టలోకి వేసేసి ఒకసారి కడుగుతారనమాట. దాని మీద ఉండే వైట్ ఇదంతా వాటర్ అంతా పోతుంది, నీట్గా ఉంటుంది. ఆయిల్ వేడి చేసేసి ఆయిల్లో వేసేయటమే అనమాట. పక్కన చూసారా ఏగుతున్నాయి, ఆయిల్ ఫ్రై అవ్విందనమాట. ఆయిల్ బాయిల్ అయింది, ముక్కలు వేసేసి ఫ్రై చేయడం. దీనికి ఉప్పు కారం కూడా ఏం వేసేది లేదు, డైరెక్ట్గా ముక్కల్ని ఫ్రై చేయటమే. ఇవి చేసేసి వీటికి అన్నం తిరగమాతేయాలన్నమాట. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై అయితే చాలు. దానికి ఒక 2-3 పచ్చిమిరపకాయలు, అంటే కొద్దిగా స్పైసీగా ఉంటుందని చెప్పి, ఇంకా ఉల్లిపాయ అనమాట. ఉల్లిపాయ కూడా మొత్తం వేయట్లేదు నేను, మాది కొద్దిగా అన్నమే అందుకని చెప్పేసి నేను హాఫే వేస్తున్నాను. హాఫ్ ఉల్లిపాయ తీసుకొని మరీ అంత సన్నగా కాదు, కొద్దిగా మీడియం సైజు ముక్కలు కట్ చేయాలన్నమాట. కొద్దిగా పెద్దగానే కట్ చేసేసి వాటిని ఒక పక్కన ఒక ఐరన్ బాండిలో, ఇది వేరుశనగపప్పు వేయించినవి అనమాట, 2 కొద్దిగా మిరియాలు, కొద్దిగా నువ్వులు, తెల్ల నువ్వులు అనమాట, వేసి పౌడర్ చేసుకోవాలి దీన్ని. ఈ పౌడర్ చేసేటప్పుడే ఏం చేస్తానంటే ఆ గ్రీన్ మిర్చి ఉంది కదా, అది కూడా దీనిలోనే వేసేస్తా. ఎందుకంటే అవి పెద్ద పెద్ద ముక్కలుగా తగిలితే మళ్ళీ తినం కదా, మిక్సీలో వేస్తే అది కొద్దిగా పౌడర్ అయిపోతుంది. అందుకని చెప్పేసేసి మనకు తెలియకుండా ఉంటుంది. ఫస్ట్ ట్రిప్లో వేయలేదు ఏందా అంటే అని అనుకుంటున్నారా, అంటే వేరుశనగపప్పు కొద్దిగా పౌడర్ అయ్యాక ఆ తర్వాత వేద్దాంలే అని చెప్పి ముందే వేస్తే పచ్చిమిరకాయలో తడి ఉంటుంది కదా, ఆ తడి వల్ల అది కొద్దిగా మెత్తగా అవ్విద్ది. అందుకని చెప్పి ముందు గ్రౌండ్ నట్స్ ఒకసారి పౌడర్ చేసి ఆ తర్వాత గ్రీన్ మిర్చి వేసాను అనమాట. ఇది ఆలు గోల్డెన్ ఫ్రై అయ్యింది. డైరెక్ట్గా పక్కన ఓ బాండీలు పెట్టి ఆ బాండీలో ఇవి వేసేస్తున్నాను. దాంట్లోనే కొద్దిగా నూనె పోసి వేరే పచ్చి ఉల్లిపాయలు వేసి వేయించాలన్నమాట. అది సంగతి. నీట్గా తిరగమాత గింజలు అవి కూడా ఏమి వేయక్కర్లేదు దీనికి. ఓన్లీ డైరెక్ట్గా నూనె పోసేసి ఆ ఆలు ఫ్రైని వేసేసి పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు వేసేసి వేయించేసేయడం అనమాట. వేయించేసి దీనిలో ఇప్పుడు అక్కడ పౌడర్ చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు పౌడరు అండ్ కొద్దిగా ఉప్పు వేయాలి ముందు సరిపడా, 1 టీ స్పూను 2 టీ స్పూన్లు అన్నాన్ని బట్టి వేసుకోవాలి. వేసాక దీనిలోనే శనగపప్పుల పౌడరు, అంటే శనగపప్పు ఎండుమిరపకాయలు మన పప్పుల పౌడర్ అంటారు కదా, ఆ పప్పుల పౌడర్ ఒక స్పూన్ వేసాను.
ఒకటే రెండు, 1.5 వేసాను కొద్దిగా అనమాట, మీడియంగా వేసి దీనిలోనే ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేయాలి. చూసారా, దాంట్లో గ్రీన్ మిర్చి కనపడుతుంది, లాస్ట్లో వేసాను అనమాట గ్రీన్ మిర్చి, దీనిలో వేయకుండా అంతా కలబెట్టేసేసి కొద్దిగా నీట్గా దీనికి అన్నము మనకి ఈ దీనికి ఎంత సరిపడిద్దో అంత అన్నం, మరీ లైట్గా కలిపితే బాగోదు, కొద్దిగా తిక్కగానే ఉండాలి కారము. అందుకని చెప్పేసి ఇంకొద్దిగా సరిపోదేమోనని మామూలు కారం వేసాను. అంటే నేను తీసుకుంది ఇందాక 3 పచ్చిమిరపకాయలే కదా, అందుకని చెప్పేసి కొద్దిగా కారం వేసాను అనమాట. ఇప్పుడు అన్నము బాయిల్ చేసి పెట్టిన అన్నము పక్కన అది వేసేయాలి. ఇప్పుడే ఉడికిచ్చాం కదా కొద్దిగా, అది కాకపోయినా మేము అన్నము అంత పొడి పొడిగా తినము, కొద్దిగా మెత్తగానే తింటాము. అందుకని చెప్పేసి అన్నం వేసేసాను అనమాట. ఇంకా దాన్ని అంత కలబెట్టేసేసి దీనికి మళ్ళీ సైడ్ డిష్ అని చెప్పుకొని వంకాయ ఫ్రై చేస్తున్నాను. వంకాయని కాయలు కాయలుగా కట్ చేసేసి నూనెలో వేయించేయడం అనమాట. వేయించేసి దీంట్లో కొద్దిగా కారం, చిన్న ఉల్లిపాయలు దంచి పెట్టి తింటారు, అది సపరేట్ అనమాట. ఇంతలోకి మీకు వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి అన్నం సర్వ్ చేస్తున్నాను. చూసారా, కొద్దిగా ఆలు ముక్కలు ఎక్కువ కనపడతా మధ్య మధ్యలో నీట్గా అన్నము. ఇది డైరెక్ట్గా తినేయటమే, ఇంక ఈ వంకాయలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఇది డైరెక్ట్గా తినేయచ్చు అదనమాట. కాకపోతే అది కూడా రెడీ అవుతుంది. మీకు వీడియో కోసం అని చెప్పేసి ఇంతవరకు అన్నం తీసి పెట్టేసా. అన్నం బాగా కాలుతా ఉంది అదనమాట.